Bharatavarsha channel వ్యవస్థాపకులు శ్రీ శివప్రసాద్ గారు ప్రసంగిస్తారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఒక ప్రశ్న మీ అందరికీ, మనమంతా ఎవరు? గట్టిగా గర్వంగా చెప్పాల్సినటువంటి సమాధానం, మనమంతా ఎవరు? అందులో ఎటువంటి డౌట్ లేదు కదా. మనకంటూ కులాలు అనే ఒకటి పెట్టి ఆ కులాలు వృత్తుల వల్ల ఏర్పడినా కూడా కులాల పేరిట మనలందరినీ కూడా విడగొట్టడంలో నిష్ణాతులైనటువంటి కలి సంబంధీకులు మన చుట్టూతా అనేక రూపాల్లో ఉన్నారు, అనేక విభాగాల్లో ఉన్నారు, రాజకీయ రూపాల్లో, మత మార్పిడి మాఫియా రూపాల్లో. ఇలా వాళ్ళందరినీ మనం తిప్పికొట్టాలి. పలానా పలానా కుల ప్రాతిపదికన మనల్ని ఎప్పుడూ మనం బంధించుకోకూడదు. అది కేవలం కొన్ని ఆచారాల వరకు మాత్రమే పరిమితం చేసుకోవాల్సిన విషయం. ఇది మీ అందరికీ తెలిసినదే, మనందరికీ తెలిసినదే. కానీ మనం మర్చిపోతూ ఉంటాం, లేదా మనల్ని ఏదో ఒకటి డీవియేట్ చేస్తూ ఉంటుంది. కనుక bharatavarsha వేదిక నుంచి శివప్రసాద్ అనే నేను సాహసించి మీరందరి అనుమతి ఇచ్చారు కనుక మీ అనుగ్రహంతో నేను కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. గురువుగారు ఈ మధ్య ఒక పద్యం చెప్పారు, మీ అందరికీ గుర్తుందో లేదో. పదవి కొరకునైనా పరమార్థమునకైనా ప్రీతినైనా ప్రాణభీతినైనా, పదవి కొరకునైనా పరమార్థమునకైనా ప్రీతినైనా ప్రాణభీతినైనా మతము మార్చుటన్నా మాతనే మార్చుటే వినుతశీల సద్మ వినుర పద్మ అన్నారు. మతము మార్చుటన్నా మాతను ఏ మార్చుటే అన్నారు. ఇది ప్రతి ఒక్కరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక అద్భుతమైన పద్యం మన గురువు గారు అందించారు. ఒకసారి ఈ పద్యం అందించినందుకు గాను గురువు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. మనల్ని బంధించేటటువంటివి, మనల్ని ధర్మం నుంచి దూరం చేసేటటువంటివి అనేకమైనటువంటి వ్యామోహాల్లో పదవులుంటాయి, ధనం ఉంటుంది, ఇతరత్ర ఇరుకైన కోరికలుంటాయి, ఒకటి కాదు. కానీ వాటి నుంచి మనల్ని ధర్మానికి దగ్గరగా చేసేది ఏంటి? త్యాగ భావన, స్పృహ. ఏంటా స్పృహ? చరిత్ర పట్ల స్పృహ కలిగి ఉండాలి. అది మనకి దూరం చేసేసారు. దాన్ని కూడా మనం ఏ స్థితి నుంచి ఏ స్థితికి వచ్చాం, మనల్ని ఏ విధంగా బానిసత్వ మనస్సులో అంటే బానిసత్వ భావజాలంలో పడేశారు. ఇక్కడ ఇంతమంది పెద్దలు ఉన్నారు. ప్రవచనాలు అంటే మనకు కనిపించేది వయోధికులే. ఆ యువతను దగ్గరకు రానివ్వనటువంటి పరిస్థితుల్లో మొట్టమొదటగా ఉన్నది తల్లిదండ్రులమే. కనుక తల్లిదండ్రులు, యువత ముఖ్యముగా ధర్మము పట్ల జాగృతంగా ఉండాల్సినటువంటి అత్యవసర పరిస్థితుల్లో ఉన్నాం. కానీ మనెవరికి పట్టట్లా. మనకంతటికీ కూడా తప్పుగా అనుకోవద్దు, పూజలు, ఫలాలు, పుణ్యము, పాపరహిత ఇంకేమన్నా యజ్ఞ యాగాదులు ఇవి మాత్రమే కాదు.
మనమంతా హిందువులం. మన హిందువులను పట్టి పీడిస్తున్నటువంటి దుష్ట శక్తులు ఉన్నాయి. వాటిని అధిగమించి అవి చేసేటటువంటి కుట్రలకు వ్యతిరేకముగా నిలబడి భవిష్యత్తు తరాలకి కూడా ఇంతే అద్భుతమైన సనాతన ధర్మాన్ని అందించాలి అంటే మనం తప్పకుండా ధర్మ భావన, ఈ ధర్మం పట్ల అవగాహన, ఇటువంటి గురువులు చెప్పేటటువంటి విషయాల పట్ల శ్రద్ధ, అది నలుగురికి పంచాలి అనేటటువంటి విపరీతమైన కాంక్ష ఉండాలి. కానీ వాటికి దూరంగా ఉండిపోతూ ఉన్నాం. ఎప్పటికప్పుడు ఈ ప్రాంగణం దాటి బయటికి వెళ్ళంగానే ఇక మనకి ఎన్ని రకాలైనటువంటి థాట్స్ వస్తాయి. అవన్నీ కేవలం వ్యక్తికి సంబంధించినవి. ధర్మం సమూహముగా ఆలోచించమని చెప్తోంది. నీకు ఈ జన్మ ఇలా రావడానికి, ఇంత భోగము రావడానికి గల కారణము ఆ ధర్మమే కదా. మరి దాన్ని కాపాడకపోతే ఎలాగా? కనుక ఆ దిశగా మనమందరం ఆలోచిద్దాం అని మీ అందరికీ తెలిసిన విషయాలే ఒక పోస్ట్ మ్యాన్ చెప్తున్నాడు అనుకోండి, ధైర్యం చేసి మీ ముందు నిలబడి అవకాశం అంతే, ఏమీ లేదు ఇక్కడ. అలాగే మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, bharatavarsha అంటే వార్తలను అందించేటటువంటి ఒక సంస్థ అనుకోండి. వార్తల ద్వారా కూడా మన యొక్క ఆలోచనల్ని ప్రభావితం చేసేటటువంటి ఒక దుర్వ్యవస్థ, భయానక వ్యవస్థ ఉంది. పొద్దున్నే చూసే న్యూస్ పేపర్స్ నుంచి టీవీ ఛానల్స్ వరకు ప్రతి ఒక్కటి కూడా మనల్ని డైల్యూట్ చేసేదే, ఈ దేశం నుంచో ధర్మం నుంచో మనల్ని దూరం చేసేదే. కనుక దయచేసి ఆ విషయాన్ని కూడా, అంటే అంతటి దాన్ని ఏమంటారు, ఆ వడగట్టే విధానం, ఒక వార్త రాగానే టక్కున దానికి బెండ్ అయిపోకుండా కాస్త పరిశీలించేటటువంటి శక్తి మనందరిలో ఉండాలి, మన నెక్స్ట్ జనరేషన్లో కూడా ఉండాలి. అంటే ముందుగా తల్లిదండ్రులు పిల్లలకు చెప్పాలి. ఇలాంటి ప్రవచనాలు భవిష్యత్తులో వచ్చినప్పుడు యువతతో నిండిపోవాలి, యువతే ఉండాలి.
ఎన్నో సత్కార్యాలు చేసేవారికి ఎన్నో సత్కారాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఎన్నో సత్కార్యాలు చేయాలి అనే వారికి కూడా ఎన్నో సత్కారాలు జరుగుతూ ఉంటాయి. ఈ రోజున వారు భవిష్యత్తులో చేయబోయేటువంటి అద్భుతమైనటువంటి వారు కదిలించబోయే చైతన్య రథాలకు పూర్తిగా గురుబలాన్ని చేకూరుస్తూ, అదేవిధంగా ఇన్నేళ్ల నుంచి వారు చేస్తున్న సేవను గుర్తిస్తూ ప్రతి ఒక్కరిని కూడా ధర్మవీరులుగా, వారిని హైందవ వీరులుగా గుర్తిస్తూ గురుదేవుల చేతుల మీదుగా గురుదేవుల సమక్షంలో నైమిశారణ్య క్షేత్రంలో రుక్మిణీ కళ్యాణం సందర్భంగా రుక్మిణీ కృష్ణుల ప్రత్యక్ష వీక్షణలో ఉండగా చేయబోతున్నటువంటి సన్మానం ముందుగా bharatavarsha వ్యవస్థాపకులైనటువంటి శ్రీ శివప్రసాద్ గారికి గురుదేవుల సమక్షంలో సన్మానం.